వేములపాడు మీద సూర్యుడు ఉదయించి ఎర్రటి కొండలపై అగ్నిజ్వాలల రంగును నింపాడు. కాని ఊరిలో మాత్రం ఒక అశాంతి ఆవరించి ఉంది. గోపాల్ హత్య కుదరని దుమ్ములా ప్రతి మనసులో బరువుగా కూర్చుంది. పాత పక్షపాతం, యుద్ధాల మాటలు తిరిగి వినిపించాయి. పొరుగువారిలోని ప్రతి చూపు అనుమానంతో నిండిపోయింది. రవికుమార్ చేతికి తగిలిన ఆ రహస్య లాకెట్ను జేబులో దాచుకున్నాడు. ఆమె దగ్గరికి వెళ్లకు, లేకపోతే గోపాల్లా అవుతావు అన్న ఆ నోటు గుర్తుచేస్తూ అది ఎప్పటికప్పుడు గుండెలో బరువెక్కిస్తోంది. రవి రోజు పల్లీల పొలంలోనే మొదలైంది. కత్తెరలతో పొలంలో పనిచేస్తూ ఆలోచనలు మాత్రం లక్ష్మి, అంజలి అని చెక్కబడిన లాకెట్ మరియు వేపచెట్టులో కనిపించిన ఆ నీడలోనే ఉన్నాయి. గుడిసెలో తవ్విన సమాధిగాని, దానిలో దొరికిన నోటుగాని ఎవరికి చెప్పలేదు. సిఆర్టీని బాగుచేస్తూ ఉన్న స్నేహితుడు సూర్యుడికి చెప్పలేదు. రవి, ఏం బాబూ, పిశాచి చూసినట్టు కనిపిస్తున్నావు. ఇంకా ఆ పులివెందుల అమ్మాయి గురించేనా కలలు అని సూర్యుడు కాస్త ఎగతాళిగా అన్నాడు. రవి ఒక బలవంతపు చిరునవ్వు ఇచ్చాడు. అదే అనుకో, కాని కళ్లతో మాత్రం ఎడారిని గమనిస్తున్నాడు. ఆ ముసుగు వేసిన వ్యక్తి తిరిగి వస్తాడేమోనని. ఊరిలో పెద్దలు ఆలయంలో చేరారు. అక్కడే గోపాల్ రక్తపు మరకలు ఇంకా ఆరలేదు. ఇన్స్పెక్టర్ రావు నోట్లలో ఏదో రాస్తూ ఉన్నాడు. రవి తండ్రి వెంకటేష్ పాత విభేదాలు గుర్తుచేశాడు. రెడ్డి, నాయుడు గొడవలు పాతకాలం నుంచే ఉన్నాయి. ఆ నది పక్కన భూమి కోసం రక్తం కారింది. కాని గోపాల్, అతడు అయితే మధ్యవర్తి. ఎవరికీ శత్రువు కాదు. రావు కళ్ళు చిన్నబెట్టాడు. ఎవరికీ శత్రువు లేదు? లేక మీకు తెలిసిన వారికి మాత్రమే? ఆ చూపు రవిపై పడగానే అతనికి కడుపులో ఏదో మెలిక వేసినట్టయింది. రావు తెలిసి కూడా దాచినట్టు అనిపించింది. మధ్యాహ్నానికి రవి కడప మార్కెట్ దగ్గర బనియన్ చెట్టు వద్ద లక్ష్మిని కలుసుకోవడానికి వెళ్ళాడు. గాలిలో తుళ్లే దుపట్టాతో ఆమె ఎదురుచూస్తోంది. ముఖం వెలిగింది, కాని కళ్లల్లో ఆందోళన. రవి, నాన్న నన్ను పెళ్లి గురించి ఒత్తిడి చేస్తున్నారు. రేపు తన మేనల్లుడిని కలవబోతున్నారు అంది. రవి దవడ బిగించాడు. ఏదో ఒకటి తేలుస్తాం. కాని లక్ష్మి అని లాకెట్ బయటకు తీస్తూ అడిగాడు. నీకు అంజలి గురించి తెలుసా? లక్ష్మి చేతులు ఆగిపోయాయి. ముఖం తెల్లబడింది. ఇది ఎక్కడ దొరికింది అని చప్పున అడిగింది. నా పొలాల దగ్గర ఉన్న సమాధిలో దొరికింది.
ఆమె శ్వాస ఆగినట్టయింది. అంజలి నా అక్క, నా జంట సోదరి. 10 ఏళ్ల క్రితం తుఫానులో నదిలో మునిగి చనిపోయింది. ఆమెదే ఈ లాకెట్. నేను దాని జంటని ధరిస్తాను అని తన బ్లౌజ్లోంచి లక్ష్మి అని చెక్కబడిన లాకెట్ను చూపించింది. రవి మతిపోగొట్టుకున్నాడు. అయితే సమాధిలో ఇది ఎలా? ఆమెను అక్కడే పాతిపెట్టారా? లేదు అంది లక్ష్మి తల ఊపుతూ. ఆమె శవం ఎప్పుడూ దొరకలేదు. కేవలం స్మారకంగా పూజ చేశాం. కళ్లలో కన్నీళ్లు నిండాయి. ఇది ఏం అర్థం, రవి? అప్పుడే పొదల నుండి శబ్దం. రవి వెనక్కి తిరిగాడు. ఒక ముసుగు వదిలి నీడల్లో కలిసిపోయింది. మనల్ని ఎవరో గమనిస్తున్నారు. రా, వెళ్దాం అని లక్ష్మి చేతిని పట్టుకున్నాడు. సాయంత్రానికి ఊరంతా గోపాల్ అంత్యక్రియలకు సిద్ధమైంది. రవిని అతని తల్లి సరస్వతి పక్కకు తీసుకువెళ్ళింది. జాగ్రత్త రా, రవి. ఈ నేల పాత ప్రతీకారాలను మరిచిపోదు. గోపాల్ కొన్ని రహస్యాలు తెలుసుకున్నాడు. అందుకే చనిపోయాడేమో. ఏ రహస్యాలు, అమ్మా? రవి నిశ్శబ్దంగా అడిగాడు. ఆమె కళ్ళు చుట్టూ తిప్పి ఒక ఒడంబడిక గురించి చెప్పేవాడు. పెద్దలు దాచిన ధనం లేదా శాపం. ఏదో కాలం క్రితం పాతిపెట్టినదంట అంది. రాత్రి చితి మంటల్లో ఊరంతా కప్పుకుపోయింది. సూర్యుడు వచ్చి రహస్యంగా చెప్పాడు. గోపాల్ను 2 రోజుల క్రితం నది దగ్గర ఒక ముసుగువాడితో వాగ్వాదం చేస్తున్నట్టు చూశారట. కృష్ణ వస్త్రం కప్పుకున్నవాడని. రవి రక్తం గడ్డకట్టింది. అదే నీడ. అర్ధరాత్రి నిద్రపట్టక రవి మళ్లీ వేపచెట్ల దగ్గర సమాధికి వెళ్ళాడు. తవ్వాడు. ఏమీ లేదు. కేవలం ఒక నల్లటి బట్ట ముక్క, ముసుగే. తడుముకుంటూ నిలబడ్డాడు. వెనుకక విరిగిన శబ్దం. చీకటిలో ఎవరో గుసగుసగా, చాలా లోతుగా తవ్వుతున్నావురా బోయి. రవి గట్టిగా, ఎవరు నువ్వు? బయటికిరా. అయినా నిశ్శబ్దమే. తర్వాత నెమ్మదిగా అడుగులు దూరమయ్యాయి. తిరిగి ఇంటికి చేరి తలుపు వేసుకున్నాడు. నిద్ర రాలేదు. ఉదయాన్నే ఆలయానికి వెళ్ళాడు. అక్కడ గోడపై కొత్తగా చెక్కిన గుర్తు, ఒక పాము కత్తిని చుట్టుకున్న సంకేతం. ఆలోచనల్లో మునిగిపోయేలోపే వెలుపల నుండి అరుపు. బావి దగ్గర గుమిగూడిన జనాన్ని చూశాడు. సూర్యుడు భయంతో, రెడ్డిగారు, లక్ష్మి నాన్న, ఆయన చనిపోయారు. గోపాల్లాగే కత్తిపోటు అని అన్నాడు. రవి కళ్ళు తిరిగిపోయాయి. కాని అసలైన షాక్ ఏమిటంటే రెడ్డిగారి మృతహస్తంలో మరో లాకెట్. దానిపై చెక్కబడ్డ పేరు రవి.